హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న G K sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుందన్నమాట. మన వీడియోస్ అన్నీ అలాగే చూడొచ్చు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ కొద్దిగా సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొంచెం మోటివేషన్గా ఉంటుంది అన్నమాట. కేవలం మీకు అందుబాటులో ఉండడానికి, మీకు దగ్గరికి రావాలని చెప్పే చాలా వీడియోస్ మీకు చేస్తున్నాను అన్నమాట. కొద్దిగా ఏం లేదు, మోటివేషన్ కోసం కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మోటివేషన్ ఉంటుంది అన్నమాట. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి మనకి రెండు పళ్ళ మీద ఉందన్నమాట. నెల్లూరు జోడిపి విత్తన పొట్టేలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది అన్నగారిది. ఇది అన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు, ఎవరికైనా కావాలంటే చూడండి. చూస్తున్నారు కదా, ఇదైతే రెండు పళ్ళ మీద ఉందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లోకి వచ్చి చూసుకొని మీకు దాన్ని బట్టి బేరం అడగవచ్చు అన్నమాట మీరు. ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దేవరవేమూరుపల్లి పంచాయతీ కట్టుబడి పల్లి మండలం గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. లైవ్లోకి వచ్చి చూసుకుని దాన్ని బట్టి మీరు బేరం అయితే అడగవచ్చు అనమాట. ఫిక్స్డ్ అయితే కాదు. మీరు కూడా మన ఛానల్లో మీ జీవనం నమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో G K sheep and dairy farm దాని నెంబర్ ఉండదు అనమాట. దానికి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపిస్తూ మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం అనమాట. ఓ వీడియో తీసేటప్పుడు కొంచెం క్లారిటీగా తీయండి. కొంచెం ఏ జీవాలు అయితే అమ్ముకోవాలనుకుంటున్నారో అవి క్లారిటీగా తీస్తే చూసుకున్న వాళ్ళు కొంచెం బాగుంటాయి కనుక వెంటనే వచ్చి మీ సే జీవాలు సేల్ అయిపోతాయి అన్నమాట. ఓకే, దీని ధర వచ్చి మనకి ఇరవై ఎనిమిది వేలు చెప్పడం జరిగింది. దీని ధర వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అయితే కాదు, కొద్దిగా బార్గెన్ అయితే ఉంటుంది. లైవ్లోకి పోయి చూసుకొని దాన్ని బట్టి మీరు బేరం అయితే అడగవచ్చు అనమాట. ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సైదాపురం మండలం దేవరవేమూరుపల్లి పంచాయతీ కట్టుబడిపల్లి గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది అన్నగారిది. డైరెక్ట్గా లైవ్లోకి వెళ్ళి చూసుకొని దాన్ని బట్టి మీరు బేరం అడగచ్చు. దీని ధర వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, ఇరవై ఎనిమిది వేలు చెప్పడం జరిగింది. దీని ధర వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్పడం జరిగింది. రెండు పళ్ళతో ఉందన్నమాట. ఇది వచ్చి మనకు రెండు పళ్ళతో ఉందని చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందో చూడండి. Okay, thank you.